గారు నమస్కారం అధ్యక్ష గౌరవ హోంశాఖ మంత్రుల వారికి ఈ సంవత్సరంలోని మొత్తం ఈ ఫైవ్ ఇయర్స్ లో కూడా ఫస్ట్ క్వశ్చన్ వారికి వేయడం జరిగింది అధ్యక్ష దానికి కారణం ఏంటంటే ఆంధ్ర రాష్ట్ర శాంతి భద్రతల విషయంలో వెన్నెముకైన పోలీస్ వ్యవస్థని బలోపేతం చేసి తద్వారా అవినీతి రహిత రాష్ట్రంగా నేర రహిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ని తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఈ లెన్ ఎక్వస్చన్ వేయడం జరిగింది అధ్యక్ష చాలా సంతోషం గౌరవనీయులైన హోంశాఖ మంత్రి వర్యులు అన్ని నిజాలు చెప్పేశారు సిబ్బంది కొరత పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది సిబ్బంది కొరత ఉంటే అధ్యక్ష ఇక రాష్ట్రంలో ఎట్లాగా శాంతి భద్రతలు ఒక పక్కనేమో ఈ గంజాయి స్మగ్లింగ్ విపరీతంగా దోపిడీలు ఇవన్నీ జరిగిపోతూ ఉంటే అరే ఇంత దారుణమైన పరిస్థితి దిగజారిపోయిన పరిస్థితి ఎక్కడైనా దొంగతనం జరిగితే పోలీస్ వ్యవస్థ పైన మనం మాట్లాడతాం ఎక్కడైనా గంజాయి జరిగిపోతే అరే గంజాయి పట్టుకోలేదని అంటాము ఎట్లాగా అధ్యక్ష అది దయచేసి ఈ ఇష్యూని చాలా తీవ్రంగా ఫస్ట్ ప్రయారిటీ కింద మనం ప్రయత్నం చేసి దీనికి ఒక మార్గం కనిపెట్టవలసిన అవసరం ఉంది అధ్యక్ష అధ్యక్ష ఇంకొక విషయం గౌరవ మంత్రి వరు చెప్పారు రేంజ్ విఆర్ పోలీస్ ఇన్స్పెక్టర్లు వారు రేంజ్ లో రేంజ్ విఆర్ విఆర్ లో పెట్టిన పోలీస్ ఇన్స్పెక్టర్స్ వారికి జీతాలు ఎవరు అధ్యక్ష ఐదు నెలలైనా ఆరు నెలలైనా ఎనిమిది నెలలైనా జీతాలు ఒక్క రూపాయి కూడా ఇవ్వరు అధ్యక్ష జీతాలు ఇవ్వకుండా మళ్ళీ ఎక్కడన్నా శాంతి భద్రతల గురించి ఎక్కడన్నా మంచి బందోబస్తు గురించి వివిఐపి బందోబస్తు గురించి అన్నిటికి వినియోగించుకుంటూ జీతాలు ఇవ్వకుండా పనులు చేయించుకుంటున్న వ్యవస్థ అంటే ఇది ఏమన్నా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు అధ్యక్ష వెట్టి చాకరీ చేయిస్తున్నారా ఇది అన్యాయం ఇది సస్పెండ్ చేస్తే ఫిఫ్టీ పర్సెంట్ శాలరీ వస్తుంది అధ్యక్ష సస్పెండ్ చేయరు చిన్న కారణంతోటో లేకపోతే విఆర్ లో పెట్టి వారిని నానా ఇబ్బందులు పెడితే ఉంటే వాడు ఎట్లా బతుకుతారని ఆలోచించవలసిన అవసరం కూడా ఉంది అధ్యక్ష దయచేసి ఇది నిజంగా కూడా చాలా బాధాకరమైన విషయం అధ్యక్ష ఐదు ఆరు ఐదు ఆరు నెలల పోస్టింగ్ లేకుండా ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు పోస్టింగ్ లేకుండా ఉంటే దానికి ఇంకొక విచిత్రమైన పరిస్థితి ఏంటండి అధ్యక్ష మళ్ళీ ఎక్కడైతే పోస్టింగ్ వచ్చిన తర్వాత కేవలం ఆరు నెలల జీతమే ఇస్తారు మిగిలిన మూడు నెలలు ఏమి ఎవరు అధ్యక్ష తర్వాత వికడైన బందోబస్తు గురించి తిరుపతి బ్రహ్మోత్సవాల గురించి లేకపోతే ఇంద్రశీరాద్రి బందోబస్తుల గురించి అసెంబ్లీ బందోబస్తుల గురించి వస్తే వాళ్ళకి టీఏడిఎలు ఎవరు అధ్యక్ష సొంతంగా జేబులో డబ్బులు పెట్టుకుని అప్పులు చేసుకుని అట్లాగే వాళ్ళ పిల్లలకి ఈఎంఐలు కట్టలేక స్కూల్ దగ్గర నుంచి కూడా మానించి మానిపించి ఇంటి అద్దె కట్టలేనటువంటి పరిస్థితుల్లో పోలీసు వ్యవస్థ అధికారులు ఉన్నారంటే ఇది చాలా చాలా ఇబ్బందికరమైన విషయం అధ్యక్ష అధ్యక్ష తమర ద్వారా నేను గౌరవ మంత్రి వర్యులను కోరుతున్నాను ఎవరైతే విఆర్లో ఉన్న పోలీసు పోలీసు ఇన్స్పెక్టర్స్కి కానీ అధికారులకి కానీ ఇంకొక ఆశ్చర్యం ఏంటంటే డీసీపీ రేంజ్ లో ఉన్న వాళ్ళు కూడా సంవత్సరం నుంచి పోస్టింగ్ లేదు విఆర్ లో పెట్టి విశాఖపట్నంలోనే ఒక ఎగ్జాంపుల్ పిఆర్లో లో ఉంటారు వాళ్ళకి జీతాలు ఉండవు చూడటానికి పోలీస్ అధికారి కానీ డబ్బులు లేనటువంటి పరిస్థితి దీని పరిస్థితుల్లో కూడా ఉందని చెప్పుకోవడానికి చాలా బాధగా ఉంది అధ్యక్ష కాబట్టి గౌరవ మంత్రి వర్యులు కోరిది ఎప్పుడైతే విఆర్ లో పెట్టారో కనీసం ఫిఫ్టీ పర్సెంట్ జీతం ఇవ్వండి ఫిఫ్టీ పర్సెంట్ జీతం ఇస్తే కనీసం బేసిక్ మినిమం రెస్పాన్సిబిలిటీగా వాళ్ళు చేసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష చాలా సంతోషం గౌరవ మంత్రి వర్యులు నూట ఇరవై లీటర్లు ఇస్తున్నారు ఇప్పటి వరకు ఫోర్ వీలర్కి నూట ఇరవై లీటర్లు అంటే అధ్యక్ష రోజుకి నాలుగు లీటర్లు అధ్యక్ష నాలుగు లీటర్లు అంటే డొక్కు వెహికల్స్ అది ఎనిమిది కిలోమీటర్లు కూడా ఇస్తుందో లేదో తెలియదు అంటే ముప్పై కిలోమీటర్ల కంటే దాటటానికి లేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో పోలీస్ వ్యవస్థ వెహికల్స్ ఉన్నాయి అధ్యక్ష మనం కూడా చూస్తున్నాము పోలీస్ వెహికల్ వెళ్తూ ఉంటుంది ఎస్కార్ట్ వెహికల్ దానికంటే ముందే స్కూటర్ వాళ్ళు ఓవర్టేక్ చేసుకుని వెళ్ళిపోతాయి అధ్యక్ష అది పరిస్థితి కాబట్టి దయచేసి అత్యధికమైన ప్రయారిటీ ఇచ్చి దీన్ని ఈ సమస్యని పరిష్కరించవలసిందిగా నేను కోరుతున్నాను అధ్యక్ష మూడు వందల లీటర్లు ఇస్తా ఉన్నారు చాలా సంతోషం నిజంగా కూడా చాలా బాగా చేస్తున్నారు ఈ అట్లాగే అధ్యక్ష ఏదైతే ఇంకా విషాదకరమైన విషయం ఏంటంటే అధ్యక్ష నిధుల్లో ఉండి వాళ్ళు చనిపోయినప్పుడు కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది అధ్యక్ష అట్లాగే లక్ష మందికి మన దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అధ్యక్ష కేవలం ఎనభై ఐదు మంది పోలీసు వ్యవస్థ ఉంది దీన్ని బలోపేతం చేయవలసిన అవసరం ఉంది అధ్యక్ష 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 ఇరవై నాలుగు గంటలు కూడా పోలీసు వారికి పని పనిచేస్తున్న వారికి పదిహేను రోజులే సెలవు కేవలం పదిహేను రోజుల అధ్యక్ష దీన్ని కూడా కనీసం ముప్పై రోజులకి ఇవ్వవలసిందిగా మీ ద్వారా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష అధ్యక్ష గత ప్రభుత్వం అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వారానికి ఒక రోజు సెలవు అని చెప్పి పెద్ద పెద్ద కబుర్లు చెప్పారు కానీ ఎక్కడా కూడా జరగలేదు అధ్యక్ష దీన్ని కూడా తమరు ద్వారా గౌరవ మంత్రివర్యులని కోరుకుంటున్నాం అధ్యక్ష అట్లాగే ఎడ్యుకేషన్ లోన్స్ సరైన టైంకి ఇవ్వరు హౌసింగ్ లోన్స్ ఇవ్వరు చాలా జాప్యం జరిగిపోతుంది అధ్యక్ష పిల్లల్ని స్కూల్లో వేయడానికి అంటే కొంచెం హైయర్ ఎడ్యుకేషన్లో వేయడానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితి కాబట్టి దయచేసి దీన్ని కూడా మీరు చూడవలసిన అవసరం ఉంది అధ్యక్ష ఏదైతే ముప్పై సంవత్సరాలు దాటిన వారికి పదోన్నతులు ఇచ్చేస్తున్నామని చెప్పి గౌరవ మంత్రి వర్యులు చెప్పారు అది ఎంతవరకు అనేది ఒక్కసారి వెరిఫై చేసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష తెలంగాణలో అయితే అధ్యక్ష నైన్టీన్ నైన్టీ ఫైవ్ నైన్టీ సిక్స్ నైన్టీ ఎయిట్ ఆ బ్యాచెస్ అన్ని కూడా క్లియర్ అయిపోయి రెండు వేల రెండు బ్యాచ్ కూడా క్లియర్ అయిపోతుంది అధ్యక్ష మన దగ్గర అయితే మాత్రం నైన్టీన్ నైన్టీ ఫైవ్ లోనే ఇంకా మన మంది ఉంది అధ్యక్ష ప్రమోషన్స్ ఇప్పుడు ఇస్తున్నట్టుగా ఉంది కనీసం దానికి కూడా మనము కొంచెం వారిపైన కూడా సానుకూలతోటి మనం వ్యవహరించవలసిన అవసరం ఉంది అధ్యక్ష అధ్యక్ష నిషం అధ్యక్ష అదే ఐపీఎస్కి అయితే మాత్రము ఫోర్ ఇయర్స్ ఇచ్చేస్తారు అధ్యక్ష వీళ్ళకైతే అడిగే అడిగే పరిస్థితి లేదు అట్లాగే అధ్యక్ష ఇంకొక చిన్న విషయం అధ్యక్ష గౌరవ మంత్రి వర్లు ఇక్కడ దృష్టికి తీసుకురావాలి ఏపీఎస్పీ నుంచి ఏపీఎస్పీ నుంచి ఏఆర్ కన్వర్షన్కి ఎలిజిబుల్ ఎలిజిబుల్ కానిస్టేబుల్స్ నాలుగు వేల రెండు వందల మంది ఉన్నారు అధ్యక్ష వీరికి కూడా ప పదహారు సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు కంప్లీట్ అయిన అయిపోయినప్పటికీ కూడా వారు వారు ఓన్ డిస్టిక్కి వెళ్ళడానికి అవకాశం లేనటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష దీన్ని కూడా దయ దయ దయచేసి గౌరవ మంత్రి వర్యులు దీనిపైన కూడా శ్రద్ధ పెట్టవలసిన అవసరం ఉంది అధ్యక్ష ఎందుకంటే వీళ్ళ పాపము ఎక్కడన్నా డ్యూటీకి స్పెషల్ ఫోర్స్ కాబట్టి పంపిస్తే ఇరవై రోజులు నలభై ఐదు రోజులు కానీ వాళ్ళు ఇంటికి వచ్చే పరిస్థితి లేనటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష దయచేసి దీనిపైన ప్రత్యేకమైన దృష్టి పెట్టి గౌరవ మంత్రివర్యులు సానుకూలంగా స్పందించి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా మీ ద్వారా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష మంత్రి గారు అధ్యక్ష గత ఐదు సంవత్సరాల్లోని కూడా రాజకీయ అవసరాల గురించి వాళ్ళ రాజకీయ ప్రయోజనాల గురించి పోలీసు వ్యవస్థని క్లియర్గా చెప్పాలంటే నిర్వీర్యం చేసేసారు అధ్యక్ష అంటే పోలీస్ వ్యవస్థ పోలీస్ డ్యూటీలు శాంతి భద్రతలు కాపాడుకోవాలి అన్న డ్యూటీలు తప్పించి ప్రతిపక్షాల నేతలు ఇంట్ల దగ్గర కాపలా కాయడానికి లేకపోతే వాళ్ళకి పరదాలు కట్టడానికో అంతవరకే వాళ్ళని ఉంచేసిన పరిస్థితి కూడా మనం చూస్తున్నాం దానిలో భాగంగానే కనీసం పోలీస్ వ్యవస్థకి ఏదైతే వాళ్ళకి పోలీసు బలోపేతానికి కానీ అదేవిధంగా వాళ్ళ వెల్ఫేర్ గురించి కానీ వాళ్ళకున్న చిన్న చిన్న ఇమ్యూనిటీస్ గురించి కూడా ఎక్కడ కూడా ఆలోచన చేయకుండా మొత్తం అంతా నిర్వీర్యం చేసిన పరిస్థితి వచ్చింది అధ్యక్ష ఇప్పుడు ఇందాక మన మంత్రి మన ఎమ్మెల్యేగా అడిగారు అధ్యక్ష ఈ విఆర్ లో ఉన్న వాళ్ళ పరిస్థితి గురించి నిజంగా విఆర్ లో ఉన్న వాళ్ళ పరిస్థితి చూస్తారు అధ్యక్ష ఒక్కొక్కసారి వాళ్ళకి సిక్స్ మంత్స్ వరకు విఆర్ లో ఉంటారు తర్వాత సిక్స్ మంత్స్ తర్వాత వాళ్ళకి ఆ జీత మధ్యాలు ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంటుంది అధ్యక్ష కాకపోతే ఈ రోజుకి కూడా లాస్ట్ ఐదు సంవత్సరాల పరిస్థితి ఎలా తీసుకున్నారంటే పోలీస్ డిపార్ట్మెంట్ లో కొంతమంది అఫీషియల్స్ ని వాళ్ళకి నచ్చకపోయినా క్యాస్ట్ బేస్ చేసుకుని వాళ్ళకి రాజకీయంగా వాళ్ళకి అనుకూలంగా ఉండరు అనుకున్నా వాళ్ళకి వ్యతిరేకంగా ఒక పని చేసినా వాళ్ళు చెప్ప చెప్పిన పని చెయ్యకపోయినా కూడా వాళ్ళు చాలా క్లియర్గా వాళ్ళందరినీ తీసుకెళ్లి విఆర్ లో పెట్టడమే కాకుండా రెండే సంవత్సరాలు మూడే సంవత్సరాలు కూడా జీతపత్యాలు లేకుండా వాళ్ళ చేత పనిచేయించుకున్న పరిస్థితి కూడా మా దృష్టికి వచ్చింది అధ్యక్ష ఎట్టి పరిస్థితుల్లోనే అలాంటి వాటి మీద ఫర్మ్గా ఉంటాము డెఫినెట్ వాళ్ళకి జీతపత్యాలు ఇచ్చే పరిస్థితి కూడా ఇప్పుడు మేము తీసుకుని వస్తాము